హాయ్ అండి, అందరికీ నమస్తే. ఏంటి ఈరోజు గార్డెన్లో కాకుండా ఎక్కడో ఉన్నారు అనుకుంటున్నారా? ఎక్కడో లేదండి, మా ఇంట్లోనే ఉన్నాను నేను. ఇది మా ఇల్లు, మా హాల్లోనే ఉన్నాను. ఈరోజు వీడియో ఏంటంటే తమ్మునేలు చూశారు కదా మీరు, నా YouTube journey. ఈరోజు మా యూట్యూబ్ ఫ్యామిలీ 20,161కి చేరింది. నా ఫ్యామిలీతో ఈరోజు నా you tube journey గురించి నేను షేర్ చేయాలనేసి వీడియో చేస్తున్నాను నేను. ఈరోజు వీడియో ఏంటంటే నా you tube journey, నా యూట్యూబ్ జర్నీని నా యూట్యూబ్ ఫ్యామిలీతోని షేర్ చేసుకోబోతున్నాను. ఈ రోజుకి 20,161 అయిందండి ఈ క్షణానికి నా సబ్స్క్రైబర్స్. వాళ్ళందరికీ కూడా పేరు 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 పేరున మనసా వాచన కర్మన నేను మనస్ఫూర్తిగా నమస్కారాలు తెలియజేసుకుంటున్నాను, ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నానండి. ప్రతి ఒక్కరికి కూడా ధన్యవాదాలండి. సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, ఈరోజు కామెంట్స్ చేస్తున్న వాళ్ళకి, తర్వాత వీడియోలు షేర్ చేస్తున్న వాళ్ళకి, మంచిగా అసలు వీళ్ళందరికీ కూడా అసలు ధన్యవాదాలు అనే మాట చాలా చిన్నదే అనిపిస్తుంది నాకైతే మాత్రం. ఇది నేను అంత హ్యాపీనెస్ పొందుతున్నాను మీ నుంచి. నేనైతే చాలా బాగుందండి ఈ జర్నీ నాకైతే మాత్రం. అసలు నా you tube journey ఎలా స్టార్ట్ అయింది, అసలు నాకు ఈ వయసులో నాకు అసలు ఈ you tube journey ఎందుకు అనిపించింది ఏంటి అనేది నేను ఈరోజు మీతో చెప్పాలనుకుంటున్నాను. అదే ఈరోజు వీడియో, నా you tube journey గురించి ఈరోజు వీడియో. యూట్యూబ్లో చూసి నేర్చుకున్నానండి నాలెడ్జ్ అంతా కూడా, ఏ మొక్క ఎలా పెట్టాలి, ఏం చేయాలి అంతా కూడా నేర్చుకున్నాను. అయితే నేర్చుకునేటప్పుడు మన వీడియోలు చూస్తూ ఉంటాం కదా సెల్లోని. మా గార్డెన్ అంతా రెడీ అయిపోయింది, చూసి నేర్చుకున్నాను, అంతా సెట్ అయింది, అంతా బాగుంది, క్రాప్ తీస్తున్నాను అంతా. అప్పుడు మా అబ్బాయితో అన్నాను నేను, నాన్న మనం కూడా మన గార్డెన్ కూడా యూట్యూబ్లో పెడితే బాగుంటుంది, మన కూడా చూస్తారు కదా అందరూ అనేసి అనుకున్నాను. నాకు యూట్యూబ్ అంటే నాకు మన గార్డెన్ ఆ సెల్లో చూడడం అనే నాకు అప్పటికి తెలుసు. ఇది ఎంత జర్నీ ఉందని, ఇది మళ్ళీ వీడియోలు చేస్తున్నారని ఇవన్నీ ఇలాగ నాకేమో తెలియదండి అప్పటికి ఇంకా కూడాను. దీనికి ఏదో అమౌంట్ వస్తుందని అసలు ఏమీ తెలియదు. మా గార్డెను యూట్యూబ్లో చూసుకోవాలి, సెల్లో చూసుకోవాలి అంతే అనుకున్నాను. అడిగాను, అడిగితే ఒకసారి వీడియో చేశాడండి బాబు. వీడియో చేసి తనే ఛానల్స్ క్రియేట్ చేసేసి దాన్ని ఆర్గానిక్ సేంద్రియ మిద్దె తోట అనేసి ఛానల్ నామకరణం చేసి మాకు వీడియో తీసాడు. ఆ వీడియో దాన్ని ఏదంటే అందాల మిద్దె తోట చూద్దాం రండి అనేసి ఆ వీడియో ఉంటుంది చూడండి ఒక్కొక్కసారి.
2021 జూన్.
వీడియో అప్లోడ్ అయింది, యూట్యూబ్లో అప్లోడ్ అయింది. అదిగో మమ్మీ పెట్టేశారు నీకు వీడియో చూసుకోని అనేసి అండి. చూసి రోజు చూసి పొంగిపోతుండేదాన్ని. ఆ వ్యూస్ చెప్పాడు అన్నమాట, ఇదిగో ఇది వ్యూస్, ఇది సబ్స్క్రైబర్స్, ఇది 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 అది లైక్లు, ఇవన్నీ ఇదిగో కామెంట్స్ ఇలాగ వస్తాయని నేర్పించాడు మా అబ్బాయి సార్. ఓహో అవునా అని అనేసి అనుకుంటూ, ఆహా ఇవన్నీ కూడా పెడతారా అని అనేసి అనుకుని అప్పుడు నేను చూస్తుంటే వ్యూస్ చాలా వస్తున్నాయండి. 5,000, 10,000, 20,000, 50,000, లక్ష, లక్షన్నర. అబ్బా ఏంటి ఎంత బాగా వస్తుంది, ఒకే ఒక్క వీడియో మా అబ్బాయి తీసాడు. నేను మాట్లాడుకుంటూ అలాగే ఒక్కొక్క మొక్క గురించి చెప్పుకుంటూ వెళ్ళిపోతున్నాను. మా అబ్బాయి నన్ను నా వెనకాతలు వచ్చి నేను చెప్పింది. ఆ రోజు స్పీకర్లు కూడా లేవు, సెల్లో వచ్చిన వాయిసే చాలా. ఫస్ట్ వీడియో ఉంటుంది చూడండి మీరు, అది అందాల మిద్దె తోట చూద్దాం, మా అందాల మిద్దె తోట చూద్దాం రండి అనేసి క్యాప్షన్తో ఉంటుంది ఆ వీడియో, అది చూడండి. అలా చెప్పుకుంటూ వెళ్ళిపోతుంటే మా అబ్బాయి నా వెనకాల వచ్చి వీడియో తీసేసి అప్లోడ్ చేసేసాడు. ఇది నా గోల పడలేక అడుగుతున్నాను మాట మాటగా అనేసి. అయితే విపరీతంగా అనమాట. అలా ఒక వారంలో 3 లక్షల చిల్ల చూసేసారండి ఆ వీడియో. అప్పుడు పిల్లలు కూడా ఆశ్చర్యపోతున్నారు, మమ్మీ ఏదో ఫస్ట్ వీడియో సరదాగా పడితే ఎంత వ్యూస్ వచ్చిందంటే, ఎన్ని లైక్లు వచ్చాయి, సబ్స్క్రైబర్స్ దగ్గర 1600 ఎంత సబ్స్క్రైబర్స్ వారం రోజుల్లో వచ్చేసారు. ఇదంతా కూడా చాలా బాగా అనిపించింది అనమాట. అనిపించి ఇంక అంతే అనుకోండి, చూసి పొంగిపోతున్నామో తప్ప నెక్స్ట్ వీడియో చేయాలి అని నాకు తెలియదండి. తెలియకపోతే ఎందుకు అనేసి అంటే ఇంక అంతవరకు వెళ్ళలేదంటే కొంతమంది అనేవారు, ఇంకా నెక్స్ట్ వీడియో కూడా చేస్తే బాగుంటుంది, వీడియో చాలా బాగా వెళ్ళిందని మా ఫ్రెండ్స్ చూసిన వాళ్ళు అలా అంటుండేవారు. అప్పుడు అన్నా నేను ఇలాగ చేద్దామని అనుకున్నాను. ఇంట్లో పరిస్థితి అప్పుడు అనుకూలంగా లేదండి. నాకు ఇంట్లో చిన్నపిల్లలు, చిన్న మనవలు, మంచి కరోనా టైము, పిల్లలకు ఉద్యోగాలు, కూతురు కోళ్ళు ఉద్యోగాలకు వెళ్ళిపోయేవారు, పిల్లలు నా దగ్గర పెట్టేవారు, పైన గార్డెన్ చూసుకోవాలి, కింద పిల్లలు చూసుకోవాలి, ఇంట్లో ఒకే దాన్ని అనమాట. మా వారు నేను చేసుకునేవారమే. అయితే అతనికి వ్యాపారం ఉంది. అయితే దాని మీద నాకు మైండ్ వెళ్ళలేదు. రోజు వీడియో చూసుకుని ఆహా ఈరోజు ఎంతమంది చూస్తారని అనుకోవడం తప్ప నెక్స్ట్ వీడియో చేయాలని కూడా నాకు తెలియదు. ఇదొక జర్నీ అని కూడా నాకు తెలియదు. అలా వదిలేసాం దాన్ని. ఎంత కరెక్ట్గా 1 ఇయర్ వదిలేసామండి. 1 ఇయర్ నేను వీడియో పెట్టి వదిలేస్తే దానికి వ్యూస్ అయితే మాత్రం 3 లక్షలు దాటిపోయింది. చక్కగా మంచి సబ్స్క్రైబర్స్ అన్ని బాగా వచ్చారు, అంతా బాగానే ఉంది. తరువాత మిగతా అందరూ కూడాను దీన్ని ఇంకా చేస్తే బాగుంటుంది, యూట్యూబ్ చేస్తే బాగుంటుంది అని అనేసి యూట్యూబ్లో మీరు ఇంకా వీడియోలు పెట్టండి, హోమ్ టూర్ చేయండి, చాలా కామెంట్స్ వస్తుండేవి. అయితే మళ్ళీ మళ్ళీ చెయ్యాలా, అయితే మళ్ళీ పెట్టాలా, ఇంకేం పెడతాం, అంతా చూపిస్తాం కదా గార్డెన్, ఇంకేముంది అని అనుకుంటే అప్పుడు కాదు మమ్మీ ఇలా ఉంటుందని అనేసి చెప్పాడు మా బాబు ఒకసారి. చెప్పినప్పుడు చేయడానికి అయితే నాకైతే సమయం లేదండి. తర్వాత కొంచెం సంవత్సరం తర్వాత కొంచెం ఫ్రీ అయ్యాను. పిల్లలు కొంచెం స్కూల్కి వెళ్ళడము, మా కాల్ ట్రాన్స్ఫర్ పిల్లలు తీసుకుని బాబు దగ్గరికి వెళ్ళడం, ఇవన్నీ కొంచెం ఫ్రీ అయ్యి అప్పుడు యూట్యూబ్ స్టార్ట్ చేయాలని అనేసి అప్పుడు అనుకున్నాను. కానీ ఎలా స్టార్ట్ చేయాలో ఏం చేయాలో నాకు తెలియదు. ఆలోచిస్తున్నాను, ఏం చేయాలో ఏం చేయాలో ఏం చేయాలో ఆలోచిస్తున్నాను. ఆలోచిస్తూ ఉంటే నేను ఒక గ్రూప్ పెట్టుకున్నాను విజయనగరంలో. అప్పటికే నాకు ఒక గ్రూప్ ఉంది, హరిత విజయనగరం అనేసి మా గార్డెనింగ్ గ్రూప్ ఉంది. ఆ గ్రూప్లోని వాళ్ళు కూడా అంటుండేవారు బాగా అను పేర్లా అని ఉన్నారు, శ్రీకాకుళం గార్డెనరు, నాకు అక్క అంటారు, నాకు బెస్ట్ ఫ్రెండ్ ఆవిడైతే మాత్రం. అక్క మీరు ఎంత బాగా గ్రూప్లో అన్ని విషయాలు షేర్ చేస్తున్నారు కదా, యూట్యూబ్లో పెట్టండి, మీకు ఎలాగో ఛానల్ ఉంది కదండి. అమ్మో నాకు అసలు అయినా తెలియదు బాబు, అసలు ఏదో ఆ రోజు బాబు నాకు వెనకాల ఉన్నాడు కాబట్టి అలా తీసేసాను కానీ నాకు తెలియదని అనేసి వదిలేశాను. పద్మ గారు అనేసి పద్మక్క అని మా ఆవిడ యూట్యూబ్లో నా వీడియో చూసి ఆవిడ నాకు కాల్ చేసి నాకు ఫ్రెండ్ అయ్యారు. పర్లాకిముడండి, చాలా పెద్ద మనసు అక్కదే మాత్రం. పద్మక్క అంటే మేము అక్క అంటాం ఆవిడ్ని. పద్మక్క అప్పుడు ఫోన్ చేసి అన్నారు, లక్ష్మి చాలా బాగా మాట్లాడుతున్నారు, మీరు గ్రూప్లో అన్ని సమస్యల పరిష్కారం చెప్పేస్తున్నారు, మొక్కల గురించి చాలా బాగా చెప్తున్నారు, వీడియోలు కూడా తీసి బాగా పెడుతున్నావు అమ్మ గ్రూపుల్లోని, అలాగే నువ్వు ఏది తీసి గ్రూప్లో పెడుతున్నావు అదే యూట్యూబ్లో పెట్టేసే అన్నారు. అక్క యూట్యూబ్ అంటే చాలా ఇది కదా, చాలా పెద్దది కదా అమ్మో నేను పెట్టలేను అనేసి అంటే, చూద్దాంలే ఇంకా నేను ఇంకా నేర్చుకోవాలి, అది ఎలా పెట్టాలో ఏంటో ఇంకా నేర్చుకుంటాను, నేర్చుకున్న తర్వాత అప్పుడు చూద్దాంలే అక్క, నాకు ఇప్పుడు ఖాళీ కూడా లేదు, నా గ్రూపు, ఇంటి పని, పిల్లలు, తర్వాత నా గార్డెన్ సరిపోతుందని అనేసి అంటే, లేదు లేదు లక్ష్మి అనేసి అలా తరచు నాకు 2-3 సార్లు ఫోన్ చేసిరండి, నువ్వు స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి స్టార్ట్ చేయి అనేసి. నాకు రాదక్క రాదక్క నా చేద్దాంలో నేర్చుకుంటానులే, పిల్లలు అడిగి ఎవరి దగ్గర ట్రైనింగ్లో నేర్చుకుంటాను, ఏం కాదు నువ్వు సెల్ తీ అన్నారు. తీసాను. నీ గ్యాలరీలోకి వెళ్ళమన్నారు, వెళ్ళాను. ఆ వీడియో తీయమన్నారు, తీశాను. అయితే యూట్యూబ్ ఆన్ చేయమన్నారు, ఆ షార్ట్స్లోకి వెళ్ళమన్నారు, ఆ వీడియోలో పెట్టమన్నారు, సాంగ్ సెలెక్ట్ చేసుకో. ఇలా ఫోన్లోనే నాకు పర్లాకిమిడి నుంచి పెట్టేసి బటన్స్ అలా చెప్తూ చెప్తుంటే అలా అన్నాను, వెళ్ళిపోయింది వీడియో, ఒక షార్ట్ వీడియో ఒకటి సాంగ్తోని వెళ్ళిపోయింది. నీ వీడియో వెళ్ళిపోయింది యూట్యూబ్లోకి అన్నారు. అవునా ఇదేంటక్క ఇలా పెట్టించావు అంటే షార్ట్స్ అంతేనమ్మా ఇంకేం లేదు. అవునా ఎంత ఈజీ అనేసి ఇంకా షార్ట్స్ పెట్టడం స్టార్ట్ చేసా. పెడుతుంటే అప్పుడు నేను వైట్ స్టూడియో ఒకటి ఉందో నాకు తెలియదు, మా అబ్బాయి క్రియేట్ చేసాడు కదా, నేను ఎప్పుడు దాని గురించి పట్టించుకోలేదు. చూస్తే అందులోని ఒకసారి నాకు అన్నాడు, మమ్మీ నీకు దగ్గర 3800 వరకు నీకు అవర్స్ ఉన్నాయి, ఇవన్నీ ఉన్నాయని చెప్పు. డిస్కషన్ అయింది తప్ప దీన్ని ఇంకా దేనికి ఇలా మానిటైజేషన్ అవుతుంది ఇవన్నీ నాకు తెలియదు అనమాట. అప్పుడు చూస్తే అది అలాగా వర్కింగ్ అవర్స్ అన్ని రోజు రోజు తగ్గిపోతున్నాయి. ఏంటి ఇలా తగ్గిపోతుందంటే నెక్స్ట్ వీడియో చేసి పెడితేనే అది అలాగ అవుతుంది, లేదా సంవత్సరం దగ్గరికి అయిపోతుంది, ఛానల్ కూడా డిలీట్ అయిపోతుంది అన్నారు. అయిపోతుంది ఇంక సంవత్సరం నిండిపోతుంది అంటే అప్పుడు కరెక్ట్గా మే నెల జూన్లో నాకు 1 year అయిపోతుంది, నా ఛానల్ డిలీట్ అయిపోద్ది, నాకు 1800 subscribers hours అన్నీ పోతాయి, లైక్లు అన్నీ పోతాయి అనమాట. అప్పుడు నేను ఈ షార్ట్స్ పెట్టడము, తర్వాత ఒక పెద్ద వీడియో చేసి పెట్టడము, షార్ట్స్ పెట్టిన తర్వాత పెద్ద వీడియో ఒకటి చేసి పెట్టమ్మా అని అనేసి అన్నారు. అది ఎలా పెట్టాలి ఏంటి నాకు తెలియనప్పుడు నాకు భార్గవి అని ఒక ఫ్రెండ్ ఉన్నారు. భార్గవి నాకు ఇలా బాబును ఒకసారి పంపించు, వాడికి అన్నీ తెలుసు, సెల్ అలా గెలుకుతూ ఉంటాడు అని అంటూ ఉంటావు కదా, నాకు ఒకసారి పంపించమ్మా యూట్యూబ్ నేర్చుకుంటాను అనేసి అంటే అలాగే వదినప్పుడు పంపిస్తానన్నారు. అలా కీర్తి అని ఒక పాప మా వీధిలో ఉన్నారు, లక్ష్మి గారు వాళ్ళ అమ్మగారు నాకు ఫ్రెండ్. లక్ష్మి గారు నాకు ఇలాగ ఒకసారి కీర్తికి యూట్యూబ్ ఛానల్ తనకు అన్నీ తెలుసు కదా, ఒకసారి పంపిస్తారా నేను నేర్చుకుంటాను, అది మా గార్డెన్. అవునా గార్డెన్ యూట్యూబ్ చేస్తారా, చాలా మంచిదండి, మీకు చాలా బాగా మంచి మొక్కలు పెంచుతున్నారు కదా, చేయాలి చేయాలి మీరు అని అనేసి పాపను పంపించారండి. ఆ పాప ఒక 2 రోజులు నేర్పించి వెళ్ళారండి. ఇంకా నాకు సరిగా అర్థం కాలేదు, ఇంకా వస్తుంది. పాప చాలా బాగా ఓపికగా నేర్పించింది చిన్న పాప. నాకు ఒక వీడియో కూడా చేసిందండి, కూల్ డ్రింక్ బాటిల్ వీడియో చేసింది. ఈ రోజు అది నాకు దగ్గర 8 లక్షల వరకు వెళ్ళిపోయింది ఆ వీడియో అయితే. నాకైతే మాత్రం వీడియో కూడా చేసి ఆంటీ ఇలా చేసుకోవాలి ఇలా పెట్టాలి అని చాలా బాగా నేర్పించిందండి ఆ అమ్మాయి మాత్రం. ఇంకా డౌట్లు మళ్ళీ మరుసటి రోజు మళ్ళీ మర్చిపోయి, ఈ వయసులో కొంచెం కష్టం కదా అని గుర్తుంచుకోవడం. మళ్ళీ భార్గవి ఫోన్ చేసి బాబుని పంపించవా అంటే తను, ఎందుకంటే ఒకే రోజు ఒకేలాగా ఒకే పిల్లలు రోజు రమ్మనడం వాళ్ళకి కొంచెం ఫీల్ అవుతారేమో, నేను ఫీల్ అయిపోయాను అనమాట. అనుకుని వాళ్ళకి చెప్పకుండా ఇంకొకరు పిలిచి వాళ్ళు ఇలా ఇద్దరి దగ్గర నేర్చుకున్నాను. నేర్చుకొని పెడుతున్నాను కానీ నాకు అసలు ఏం రావడం లేదు. సరే ఇంక మానిటేషన్ అవ్వలేదు కదా నా ఛానల్, ఇంకాను మానిటేషన్ ఆపేసరికి ఇంకా పెడుతున్నాను. పెడుతుంటే అప్పుడు పద్మక్క అన్నారు, లక్ష్మి నువ్వు అంత భయపడుతూ మాట్లాడుతున్నావు, భయపడుతూ చేస్తున్నావు, నీకేదైనా డౌట్ ఉన్నది, అది టెక్నికల్గా డౌట్ అంటే సెల్లో నన్ను అప్లోడ్ చేయడం నీకు డౌట్ ఉన్నదంటే బుజ్జి తోట మా ఛానల్ ఉంది, మా బుజ్జి తోట అని యూట్యూబ్ ఛానల్, ఆవిడ పేరు మాధవి గారు, చాలా బాగుంటాడు వీడియోస్ మాత్రం. అయితే ఆవిడకి ఒకసారి మీకు నెంబర్ ఇస్తాను, ఆవిడతో మాట్లాడండి, మీకు డౌట్స్ ఏమైనా ఉంటే ఆవిడ చక్కగా క్లియర్ చేస్తారు, మాట్లాడండి అంటే ఒకసారి మాట్లాడాను. మాట్లాడితే ఏం లేదండి చెయ్యండి మీరు, మీ వీడియో ఒకటి చూశాను నేను, మన లాస్ట్ ఇయర్ ఒక వీడియో పెట్టారు, అది లింక్ పెట్టారు నాకు, చూశాను, చాలా బాగుంది మీ గార్డెన్ చాలా బాగుంది, మీరు చేయండి చేయండి అన్నారు. ఓహో అని అనేసి అప్పుడు ఏ డౌట్ వచ్చినా కూడా ఆవిడ చేసేదాన్ని. ఒక రోజు అండి నాకు మానిటైజేషన్ వీడియో పెట్టిన తర్వాత మానిటైజేషన్ అవ్వడం నాకు తెలియదు. తెలియకపోతే ఫోన్ చేశాను. ఫోన్ చేసి మాధవి గారు ఏంటో ఇది ఎస్సీలా ఇంటూ కొట్టేసిలాగా వస్తుంది ఏంటండి అంటే, ఏంటంటే నిలబడ్డోళ్ళు పెళ్లిలో ఉన్నారు ఆవిడ, మంచి బ్యాండ్ మేళ సౌండ్లో ఉన్నారు. అంటే మానిటైజేషన్ అయ్యయ్యో ఆగండి పక్క వచ్చి మాట్లాడుతానని, అలాంటి పెళ్లి టైంలోను కూడా ఆవిడ పక్క దూరంగా వెళ్ళి సౌండ్ తగ్గిన దగ్గరికి వెళ్ళి ఏం కావాలి మీకు చెప్పండి అంటే ఇలా ఉందంటే అప్పుడు కూడా నాకు వర్క్ నేర్పించారు ఆవిడ. అంతలాగా అసలు ఆ బుజ్జితోట ఛానల్ ఆవిడైతే మాకు చాలా డౌట్స్ నాకు క్లియర్ చేశారండి. అన్ను పేర్లని ఆవిడైతే అసలు అక్క మీరు ఆకండి మరి పెట్టండి అని అనేసి, అలాగే నాకు మిగతా యూట్యూబర్స్ అందరూ పరిచయం అయ్యారు.
మహి సౌజీ గార్డెనింగ్ వ్లాగ్స్ మహేష్ గారు, సౌజన్య గారు, అలాగే ఏసీహెచ్ గార్డెనింగ్ ప్రియా గారు, మైండ్ డైవర్షన్ ఛానల్ స్వరూప గారు, ఆర్గానిక్ గార్డెనర్ ప్రవీణ్, ఆర్గానిక్ గార్డెనరు సంపత్ గారు, ఆర్గానిక్ ప్రభ ప్రవీణ్ గారు, ఇలాగ అసలు ప్రతి ఒక్కరూ కూడా నాకు చాలా చాలా సపోర్ట్ ఇస్తూ మంచిగా నాకు సపోర్ట్ చేస్తున్నారండి. అసలు ఈ రోజుకి కూడా ఎంత పెద్ద యూట్యూబర్ అయినా కూడా మహిసోజీ గార్డెనింగ్ వ్లాగ్స్ అయితే మేడం మీరు ఎక్కడ తగ్గొద్దు, ఇంక ఇలా చేయండి, ఇన్స్టాలో కూడా మీ అకౌంట్ ఓపెన్ చేయండి, మంచి మంచి వీడియోస్ పెట్టండి ఇలాగా మీరు అనేసి చాలా చాలా చెప్పారండి వీళ్ళందరూ కూడా నాకు.
ఎందుకు పద్మకి ఏ ఊరు అనుకుంటున్నారు? పర్లాకిమిడి. యూట్యూబ్లో ఫ్రెండ్స్ అయ్యాం మేము. ఆ పర్లాకిమిడి పద్మకి విజయనగరంలో ఇంకా ఇంకా ఉన్నారు సరస్వతి గారు అనేసి, ఆవిడ కూడా యూట్యూబరే, మీరు అందరూ కలిస్తే బాగుంటుంది అని అనేసి మా ముగ్గురిని కలిపారు పద్మక్క అనమాట. ఆ విధంగా నేను ఎక్కువగా నా టెక్నికల్ వర్క్ అంతా నేర్చుకున్నది, ఎడిటింగ్ అంతా కూడా నాకు పిల్లలిద్దరు నేర్పించారండి. టెక్నికల్ వర్క్ అంతా మాధవి గారు ఫోన్లో నేర్పించారు. అసలు యూట్యూబ్లోకి తోసేశారు నన్ను పద్మక్క. ఫ్రెండ్స్ అయితే ఇంక ఫుల్గా సపోర్ట్ చేశారు. ఈ విధంగా ఇంక అక్కడ నుంచి నేను యూట్యూబ్ వీడియో పెట్టేసరికి మా అక్క అయితే రోజు చూస్తుందండి. చూసి అబ్బా మా చెల్లి అలా కనిపించేస్తుంది, మాట్లాడేస్తుంది అనేసి రోజు చూసి లైక్ చేయడము అవన్నీ మా అక్క ఇంకా తన లోకం తను ఇంకా పొంగిపోయేది అనమాట. ఇంకా కుటుంబంలో సభ్యులు అయితే మాత్రం మా వారైతే మాత్రం నాకు చాలా ఫుల్ సపోర్ట్ అండి. ఇలా నేను యూట్యూబ్ ఛానల్ చేస్తున్నానంటే వీడియో చూసారా బాగుంది చేయి చేయని అనేసి అన్నారు. ఇప్పటికీ నాకు కొంచెం మొన్నటి వరకు అతను బిజినెస్ వల్ల ఖాళీగా ఉండేది కాదు, కొంచెం ఏదో ఉదయం ఒక గంట సాయం చేసి గడ్డలు వెళ్ళిపోయేవారు. ఇప్పుడు కొంచెం ఖాళీ అవ్వడంలో కొంచెం వీడియోలు కూడా తీస్తున్నారు. ఈ విధంగా నా యూట్యూబ్ ఛానల్ స్టార్ట్ అయింది. అయితే నేను వీడియోలు పెట్టిన తర్వాత వైటీ స్టూడియోలో ఉంటుంది చూసుకోవాలని చెప్పారు. వైటీలోకి వెళ్ళి చూసేసరికి మానిటైజేషన్ ఇలాగ అవ్వాలి, 4000 అవర్స్ అవ్వాలి, 1000 subscribers అవ్వాలి, అప్పుడు మీకు మానిటైజేషన్ అవుతుంది, అమౌంట్ స్టార్ట్ అవుతుంది. అవునా అమౌంట్ కూడా వస్తుందా అనేసి అప్పుడు ఆశ్చర్యం వేసింది నాకైతే మాత్రం, అప్పుడు తెలిసింది. అయితే నేను వీడియో మే 2వ తేదీని స్టార్ట్ చేశానండి, 2023లోని, 2023లోని అంతే, 2023 మేలో స్టార్ట్ చేశాను. స్టార్ట్ చేసి 20 రోజుల్లో నాకు మే 25 కల్లా నాకు మానిటైజేషన్ అయిపోయిందండి. 2వ తేదీ స్టార్ట్ చేసి 25 కల్లా అయిపోయింది. ఫస్ట్ వీడియో మాత్రం 2000 జూన్లోని ఒక ఫస్ట్ వీడియో పెట్టి వదిలేసాము.
21
నా రెండో ఎంట్రీ మాత్రం నాకు 2023 మే 2వ తేదీన నేను నా స్వతహాగా నేను యూట్యూబ్లోకి రావడం జరిగింది. ఇప్పుడు నా జర్నీ మొన్న మే 24, 2024 మే నెలకి 1 year complete అయింది. ఈ రోజుకి నా సబ్స్క్రైబర్స్, నా ఫ్యామిలీ సబ్స్క్రైబర్స్ అనను వాళ్ళని, నా యూట్యూబ్ ఫ్యామిలీ 20,000 విస్తరించింది, 20,161 విస్తరించింది. చాలా చాలా ఆనందంగా ఉంది. వాళ్ళందరికీ ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలండి నా సబ్స్క్రైబ్ చేసుకున్న వాళ్ళందరికీ. మీరు ఇస్తున్న లైక్స్, కామెంట్స్ వీటి వల్ల నేను ఈ రోజు రాగలిగాను. ఆ మానిటైజేషన్ అయిపోయిన తర్వాత నుంచి ఇంక నాకు అమౌంట్ కూడా స్టార్ట్ అయింది. అదే నా రెమ్యూనరేషన్ నాకు ఇప్పుడు ఎంత వస్తుంది, నాకు ఏ నెలకి ఎంత వస్తుంది, నేను ఎలా చేస్తున్నాను, ఇదంతా కూడా రేపటి వీడియోలో మీకు తెలియజేస్తుంది. ఎందుకంటే ఒకే వీడియోలో లెంత్ అయిపోతుంది కదా. ఇదండి నా youtube journey. నేను ఈ విధంగా యూట్యూబ్లోకి వచ్చాను. చక్కగా నాకు అందరు ఫ్రెండ్స్ అందరూ యూట్యూబర్స్, ఫ్యామిలీ ఫుల్గా సపోర్ట్ చేశారు. ఈ రోజుకి నాకు వీడియోలు చేస్తున్నాను అంటే చేసుకోమన్నారు. ఎందుకంటే వాళ్ళకి చెప్పడానికి, మా పిల్లలు చెప్పడానికి కూడా వాళ్ళకి ఉద్యోగాలు ఖాళీ ఉండదని. బాబు చాలా దూరంగా ఉద్యోగంలో ఉన్నాడు, పాప ఇంకా ఉదయం 4:30 నుంచి రాత్రి 5 వరకు తన ఉద్యోగం పిల్లలతో తను బిజీగా ఉంటుంది. కాబట్టి ఈ విధంగా నేను ఇద్దరు చిన్నపిల్లల దగ్గర నేర్చుకున్నాను ఎడిటింగ్. మాధవి గారిని టెక్నికల్ వర్క్ నేర్పించారు, పద్మకి ఈ విధంగా చేస్తారు. మిగతా వాళ్ళందరూ అయితే ఇంకా ఫుల్ సపోర్ట్ అండి. నువ్వు బాగా ఇలా మాట్లాడుతున్నావు, అలా మాట్లాడుతున్నావు, ఇలా మాట్లాడుతున్నావు, ఎంత బాగున్నాయో అని. అదంతా అయిపోయిందండి. ఇంకా సబ్స్క్రైబర్స్ ఇంకా కామెంట్స్ చూడాలండి. అక్క అమ్మ అని ఈరోజు మీ వీడియో చూసి నేను మొక్కలు పెంచడం నేర్చుకున్నానండి, మా పిల్లలకి ఆహారం పెట్టుకుని చెప్తుంటే అసలు నాకైతే కళ్ళ నీళ్ళు వచ్చేయండి. అసలు నా జీవితంలో ఏదైనా ఒక మంచి పని చేశానా అంటే నేను యూట్యూబ్ స్టార్ట్ చేయడము, గార్డెనింగ్ స్టార్ట్ చేయడం, ఆ రెండేనండి నేను చేసిన మంచి పనులు. మిగతాదంతా కూడా కుటుంబం కోసం చేస్తాం, అది వేరు. అది కాకుండా గార్డెనింగ్ చేయడం వల్ల నేను నా కుటుంబాన్ని కాపాడుకోవడమే కాకుండా మంచి ఆహారం తినడమే కాకుండా ఇది యూట్యూబ్ ద్వారా కూడా మరికొంతమందికి నా నాలెడ్జ్ని షేర్ చేయడం, వాళ్ళు అదంతా చేసుకోవడం నాకు చాలా చాలా ఆనందం వేసింది. కామెంట్స్ పెడుతుంటారండి ఒక్కొక్కరు. నా వీడియోలకు నా కామెంట్స్ చూడండి, అసలు వాళ్ళకి చేతులు తల చిన్నవాళ్ళే అనుకుంటున్నాను నేను. నా కామెంట్ చేసిన వాళ్ళు చేతులైతే నమస్కారం పెట్టాలనిపిస్తుంది, చిన్నవాళ్ళైనా కూడాను. ఎంత బాగా నన్ను ఆదరిస్తున్నారంటే అక్క అని అమ్మ అని సంబోధిస్తూ మంచిగా నన్ను ఎంకరేజ్ చేస్తూ మంచి మంచి కామెంట్స్ ఇస్తున్న వాళ్ళందరికీ కూడా నేను శిరస్సు వంచి ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాను. ఇదండి నా youtube journey. ఈ విధంగా స్టార్ట్ అయింది. ఈ విధంగా స్టార్ట్ అయిన నా యూట్యూబ్ జర్నీని ఇంతవరకు తీసుకొచ్చింది మీరే, మీ వ్యూయర్సే నన్ను ఈ స్థాయికి తీసుకొచ్చారు, నాకు ఇంత గౌరవాన్ని ఇచ్చారు. కాకపోతే ఈ వయసులోని నేను స్టార్ట్ చేయడము అనేసి అంటే నాకు కొంచెం ఇబ్బందే కలిగింది. కానీ మిగతా మన లేడీస్ కొంతమంది ఈ వయసులో కూడా చెయ్యాలనుకుంటారు. కొంతమంది సంగీతం నేర్చుకోవాలని ఉంటుంది, కొంతమంది చదువుకోవాలని ఉంటుంది, కొంతమందికి గార్డెనింగ్ చేయాలని ఉంటుంది, కొంతమంది యూట్యూబ్ చేయాలని ఉంటుంది. మీలోని ఎవరిలో ఏ టాలెంట్ ఉన్నా కూడా యూట్యూబ్ చెయ్యండి. ఈరోజు మంచి ప్లాట్ఫామ్ యూట్యూబ్ మనలాంటి వాళ్ళందరికీ కూడాను. మనం ఎక్కడికో వెళ్ళి ప్రూవ్ చేసుకోలేము, గుమ్మం దాటి బయటకు వెళ్ళలేము. మీలో ఉన్న టాలెంట్ని మీరు యూట్యూబ్ ద్వారా మీరు దాన్ని బయట ప్రపంచానికి తీసుకురండి, మిమ్మల్ని మీరు ప్రూవ్ చేసుకోండి. ఈ క్రమంలో కుటుంబ సభ్యులు కూడా దయచేసి సహకరించండి. ఎందుకంటే మాకు ఏవో కోరికలు ఉంటాయి, చిన్న వయసులో పెళ్ళిళ్ళు అయిపోయి మా కాలేజీలు చదువుకోవాలని ఏదో నేర్చుకుని అన్నీ ఉంటాయి, అన్నీ ఏమీ చేయలేకపోయాము, పెళ్ళి అత్తారింటికి వచ్చాము, ఈ సంసారంలో పడిపోయాము. ఈ రోజు కొంచెం ఫ్రీ అయ్యాము. ఆ కోరికలు ఇప్పుడు తీసుకుని ఈ వయసు అడ్డు కాదు, మనసు ముఖ్యం, చేయాలని ఒక దీక్ష ముఖ్యం. దానికి మీరు ఎంకరేజ్ చేయండి. కుటుంబ సభ్యులే దయచేసి ఎంకరేజ్ చేయకపోయినా పర్లేదు కానీ డిస్కరేజ్ చేసే వాళ్ళు ఇబ్బంది పెట్టకండి. కొంచెం నా కుటుంబం నాకు ఎలా సహకరించిందో, నన్ను ఈ వయసులో కూడా నాకు ఇవన్నీ చేసుకుని నాకు ఎలా అవకాశం ఇచ్చిందో అవన్నీ కూడా అందరికీ ఇవ్వండి. ఎవరు ఈ పనికి ఈ వయసు అనేది ఉండదు, చేయనివ్వండి. ఇప్పుడు ఇంకా కొంతమంది ఎగ్జామ్స్ కట్టి పరీక్ష రాసి డిగ్రీ పాస్ అయిన ఆనందపడే వాళ్ళు కూడా ఉన్నారు. 60 ఏళ్ళ వయసులో కూడా మనం అన్ని చూస్తుంటాం కదా. అందుకు కుటుంబ సభ్యులే కదండి కారణం. ఆ కుటుంబ సభ్యులందరికీ కూడా నేను ధన్యవాదాలు తెలుపుకుంటున్నాను. అయితే ఎందుకు నా youtube journey అంతా నా కుటుంబం, నా యూట్యూబ్ ఫ్యామిలీ ముందు ఉంచాను. నా ఫ్యామిలీ గురించి చెప్పి నాకు బాబు పాప ఇద్దరికి పెళ్ళిళ్ళు అయిపోయి మంచిగా వెల్ సెటిల్డ్. నాకు నలుగురు మనవాళ్ళు, ఆ కొడుకు ఇద్దరు కూతుర్లు, కూతురికి ఇద్దరు కొడుకులు. వాళ్ళు చక్కగా హ్యాపీ హ్యాపీగా ఉన్నారు. నలుగురు ఉద్యోగాలు చేసుకుంటున్నారు, నలుగురు కలకలాడుతూ ఆనందంగా ఉన్నారు. నాకు ఆనందాన్ని ఇస్తూ ఉంటారు. అదే నాకు పెద్ద ఆస్తిగా నేను భావిస్తూ ఉంటాను. ఇదండి నా youtube journey. అదే నా రెన్యూమరేషన్ విషయం. ఇంకా మిగతా విషయాలు, నా youtube జర్నీ మిగతా విషయాలు కూడా రేపటి వీడియోలో నేను షేర్ చేస్తాను మీకు. ఓకే అండి, చివరిసారిగా మరొకసారి నాకు సబ్స్క్రైబ్ చేసిన 20,161 మందికి కూడా ధన్యవాదాలు తెలుపుకుంటూ, అలాగే వీడియోని చూస్తున్న వాళ్ళకి, వింటున్న వాళ్ళకి, సబ్స్క్రైబ్ చేసుకున్న వారికి, లైక్ చేసిన వాళ్ళకి, షేర్ చేస్తున్న వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలండి. నేను రేపటి వీడియోలో నేను మరిన్ని విషయాల మీద షేర్ చేసుకుని నా రెన్యూమరేషన్ నాకు ఎంత వస్తుందని రేపటి వీడియోలో మీకు తెలియజేస్తాను. ఓకే అండి, బాయ్ బాయ్. సర్వే జనా సుఖినో భవంతు.